Hi friends, welcome to AutoBuzzTelugu channel. ఈరోజు మనం ఆటో న్యూస్ రౌండప్ అయితే చూద్దాము 1 జూలై నుంచి 6 జూలై వరకు. సో కొన్ని బైక్ లాంచెస్ అయితే జరిగినాయి, అప్డేటెడ్ వర్షన్స్, అలాగే రాయల్ ఎన్ఫీల్డ్ స్క్రామ్ గురించి, Bajaj డామినార్, అలాగే EV sales, scooters updates, top 5 cars sold in June 2025, అలాగే ఈవీ కార్స్ కూడా. ఇంకా తర్వాత మీకు కొన్ని కార్స్ అయితే డిస్కౌంట్స్ ఉన్నాయి భారీగా, అవేంటో చూసేద్దాం ఫాస్ట్గా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే డామినార్ 400 250 వర్షన్స్ ఉన్నాయి కదా, అవి 2025 మోడల్స్ అయితే లాంచ్ చేశారు Bajaj వాళ్ళు. సో ఇందులో ఏంటంటే కీ అప్డేట్స్ వచ్చేసి రైడ్ బై వైర్ టెక్నాలజీ అయితే ఆఫర్ చేశారు డామినార్ 400లో. అలాగే 4 రైడింగ్ మోడ్స్ అయితే ఇచ్చారనమాట, road, rain, sport, off road అని. ఇంకా థ్రాటిల్ రెస్పాన్స్, ABS intervention కూడా ఇచ్చారు. ఇంకా డామినార్ 250 వచ్చేసి 4 ABS modes అయితే ఇచ్చారు. మెకానికల్ థ్రాటిల్ సిస్టమ్ అయితే అలాగే ఉంది. ఇంకా రెండు బైకులు కూడా glass LCD speedometer, switch gear అయితే ఇంప్రూవ్ చేశారు పల్సర్ NS 400Z నుంచి తీసుకుని. అలాగే revised handle bar, integrated visor, new carrier, GPS mount enhance ఇవన్నీ కూడా ఇచ్చారనమాట. ఇంకా ప్రైసింగ్ వచ్చేసి డామినార్ 400 2,39,000 ఎక్స్ షోరూమ్ ప్రైస్. ఇంకా డామినార్ 250 వచ్చేసి 1,92,000 ఎక్స్ షోరూమ్ ప్రైస్, ఢిల్లీ అనమాట. ఇంకా తెలిసిందే మీకు 373 cc engine Dominar 400లో, అలాగే 40 HP power, 35 NM torque ఉంటుంది. ఇంకా డామినార్ 250లో 248.8 cc engine, 27 HP power, 23.5 NM torque అయితే ఉంటుంది. రెండు కూడా 6 speed gear box with slipper క్లచ్తో అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇంకా తర్వాత వచ్చేసి హోండా సిటీ వాళ్ళది కనుక చూసుకుంటే వాళ్ళది EHEV hybrid version sedan ఉంది కదా హోండా సిటీలో, దాంట్లో అయితే 1,00,000 రూపాయల ప్రైస్ అయితే తగ్గించారు ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఎక్స్షోరూమ్ ప్రైస్ వచ్చేసి 19,90,000 స్టార్టింగ్ ప్రైస్ అవుతుంది. సో ఇదేంటంటే డైరెక్ట్గా 1,00,000 రూపాయలు తగ్గించేశారనమాట. ఇంకా మీకు తెలిసిందే ఇది 1.5 లీటర్ పెట్రోల్ ఇంజన్, అలాగే 126 HP power, 253 NM torque, fuel efficiency hybrid version కాబట్టి 27.26 కిలోమీటర్స్ పర్ లీటర్. ఇంకా మీకు ADAS features, 6 air bags, ABS, ESC, EBD, ISOFIX, lane watch camera ఇవన్నీ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇంకా 8 inch touch screen, wireless charging, 8 speaker setup, Apple CarPlay, Android Auto ఇవన్నీ కూడా ఉన్నాయి సన్ రూఫ్తో పాటు. ఇంకా తర్వాత వచ్చేసి మీకు మహీంద్రాలో BE6 XEV 9e ఉంది కదా, అందులో అయితే ప్యాక్ 2 వేరియంట్స్ ఉన్నాయి కదా, అందులో 79 కిలోవాట్స్ బ్యాటరీని వీళ్ళైతే ఇంట్రడ్యూస్ చేశారు. అదొరకు ఓన్లీ 59 ఉండేది, ఇప్పుడు 79 కిలోవాట్స్ బ్యాటరీ అయితే ఇంట్రడ్యూస్ చేశారు. ఇది వచ్చేసి మీకు BE6 pack 2 79 kilowatts వచ్చేసి 23,50,000 ప్రైస్. అలాగే XEV 9e pack 2 79 kilowatts వచ్చేసి 26,50,000 అనమాట. డెలివరీస్ వచ్చేసి జూలై 20, 2025 నుంచి స్టార్ట్ అవుతాయని చెప్తున్నారు. ఇంకా రేంజ్ వచ్చేసి 79 కిలోవాట్స్ BE6 అయితే 682 కిలోమీటర్స్, అలాగే 59 కిలోవాట్స్ అయితే 556 కిలోమీటర్స్. ఇంకా XEV 9e అయితే 79 కిలోవాట్స్ వచ్చేసి 656 కిలోమీటర్స్, 59 కిలోవాట్స్ అయితే 542 కిలోమీటర్స్ అయితే ఆఫర్ చేస్తుందని చెప్తున్నారు వీళ్ళు. ఇంకా ఛార్జింగ్ టైం వచ్చేసి 59 kilowatts 0 to 100% 8.7 hours, 7.2 kilowatts అయితే, 11 కిలోవాట్స్ అయితే 6 అవర్స్ అనమాట. ఇవైతే 50,000 ఎక్స్ట్రా పెట్టి తీసుకోవాలి మనం ఛార్జింగ్ యూనిట్స్. అదే 79 కిలోవాట్స్ అయితే 0 to 100% 11.7 hours, అలాగే 11 కిలోవాట్స్ అయితే 8 అవర్స్ పడుతుంది అనమాట. సో ఇది ఫ్రెండ్స్ XEV 9e BE6 కొత్త వేరియంట్స్. ఇంకా డిస్కౌంట్స్ కనుక చూసుకుంటే ఫస్ట్ Volkswagen వాళ్ళు చూద్దాము. ఈ వారంలో అనౌన్స్ చేసిన డిస్కౌంట్స్ ఇవి. సో వర్చస్ టైగున్, టిగువాన్ మూడింటి మీద అయితే డిస్కౌంట్స్ ఇచ్చారు. ఫస్ట్ టిగువాన్ మీద అయితే 3 లక్షల వరకు డిస్కౌంట్ ఇచ్చారనమాట. 2 లక్షల క్యాష్ డిస్కౌంట్ ఇది ఇంక్లూడింగ్. ఇందులో R line trim ఉంది కదా, ఇది వచ్చేసి 49 లక్షల ఎక్స్షోరూమ్ ప్రైస్. ఇది ఫుల్లీ ఇంపోర్టెడ్ CBU, ఇక్కడ తయారవదు, ఇంపోర్టెడ్ కార్ ఇది. ఇంకా ఇది లాంచ్ 3 మంత్స్ ముందరే చేశారు, మరి అప్పుడే 3 లక్షల డిస్కౌంట్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇంకా వర్చస్ సెడాన్ ఉంది కదా, దాంట్లో అయితే 2 లక్షల వరకు డిస్కౌంట్ ఆఫర్ చేస్తున్నారు. ఇంకా వేరియంట్స్ కనుక చూసుకుంటే మీరు ఇక్కడ చూడవచ్చు, 1 లీటర్ TSIలో 10,54,000 ఎక్స్షోరూమ్ ప్రైస్ ఇప్పుడు కొత్తగా, అదివరకు 11,56,000 ఉండేది, 1,02,000 అయితే తగ్గించారనమాట. ఇంకా 2 లక్షల వరకు టాప్ లైన్ ఆటోమేటిక్ వేరియంట్ మీద అయితే డిస్కౌంట్ ఉంది. జీటీ లైన్ అయితే 50,000 వరకు, GT 1.5 litre TSI DSG automatic అయితే 35,000 వరకు, అడిషనల్ బెనిఫిట్స్ అయితే 70,000 వరకు, GT plus sports అయితే కనుక 1,10,000 వరకు అయితే డిస్కౌంట్ ఉంది. ఇంకా టైగన్ అయితే 2,50,000 వరకు డిస్కౌంట్ ఆఫర్ చేస్తున్నారు. ఇంకా వేరియంట్స్ ఇక్కడ మీరు చూడొచ్చు, top line 1 litre TSI automatic అయితే 2,50,000 వరకు, హై లైన్ అయితే 1,12,000 వరకు, జీటీ లైన్ అయితే 1,30,000 వరకు, కంఫర్ట్ లైన్ అయితే స్పెషల్ ప్రైస్ వచ్చేసి 10,99,000 పెట్టారు, 80,000 తగ్గించారనమాట అదివరకు ప్రైస్ మీద. ఇంకా GT 1.5 litre TSI అయితే 2,44,000 వరకు బోత్ మాన్యువల్ DSG variants మీద అయితే డిస్కౌంట్ ఆఫర్ చేశారు. ఇవి Volkswagen వాళ్ళది 3 కార్ల డిస్కౌంట్. ఇంకా మారుతి సుజుకి వాళ్ళది నెక్సా డిస్కౌంట్స్ కనుక చూసుకుంటే, నెక్సా డిస్కౌంట్స్ మారుతి గ్రాండ్ విటారా మీద 2024 మ్యానుఫ్యాక్చరింగ్ ఇయర్ కనుక అయితే 1,85,000 వరకు డిస్కౌంట్ ఉంది. 2025 మ్యానుఫ్యాక్చరింగ్ అయితే 1,45,000 వరకు డిస్కౌంట్ ఉంది. స్ట్రాంగ్ హైబ్రిడ్ మీద 1,00,000 వరకు అయితే పెట్రోల్ వేరియంట్స్ మీద అయితే డిస్కౌంట్స్ ఉన్నాయట. ఇది వేరియంట్స్ వచ్చి strong hybrid, petrol, CNG versions. ఇంకా మారుతి ఇన్విక్టో అయితే 1,40,000 వరకు డిస్కౌంట్ ఉంది ఆల్ఫా ప్లస్ ట్రిమ్ మీద. జీటా ప్లస్ మీద మటుకు 1,15,000 వరకు అయితే డిస్కౌంట్ ఉంది. ఇంకా మారుతి జిమ్నీ అయితే 70,000 వరకు ఆల్ఫా ట్రిమ్ మీద, మారుతి ఫ్రాంక్స్ అయితే 93,000 వరకు టర్బో వేరియంట్స్ మీదే విత్ ఎక్స్చేంజ్ బోనస్ యాక్సరీస్తో కలిపి.
ఇగ్నిస్ అయితే 60,000 వరకు ఆటోమేటిక్ మీద, 50,000 వరకు మాన్యువల్ మీద. ఇంకా మారుతి బెలినో అయితే 96,600 సిగ్మా వేరియంట్కి, 84,000 AMT సిఎన్జికి. ఇంకా సియాజ్ అయితే 45,000 వరకు డిస్కౌంట్స్, XL6 అయితే 25,000 వరకు ఎక్స్చేంజ్ are scrappage bonus అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇవి నెక్సా షోరూమ్ డిస్కౌంట్స్. ఇంకా కీవే వాళ్ళది రెండు బైక్స్ ఉన్నాయి కదా, కే లైట్ 250 వోల్ట్స్ అలాగే 350X bikes అని. సో వాటిని ప్రైస్ అయితే తగ్గించారు. సో కే లైట్ 250 వోల్ట్స్ అయితే కనుక 250V అయితే కనుక ప్రైస్గా 71,000 చేసి ఇప్పుడు న్యూ ప్రైస్ వచ్చేసి 2,49,000 పెట్టారనమాట. ఇంకా జాంటస్ 350X అయితే 1,05,000 వరకు తగ్గించారు ప్రైస్. ఇప్పుడు న్యూ ప్రైస్ వచ్చేసి 2,40,000 వరకు అయితే స్టార్ట్ అవుతుంది.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి రాయల్ ఎన్ఫీల్డ్ వాళ్ళది Scram 440 ఉంది కదండి. అది ఒక 3-4 మంత్స్ బ్యాక్ అయితే సేల్స్ని అయితే ఆపారు వీళ్ళు, చిన్న ఇష్యూ రావడం వల్ల. అదేంటంటే సమ్ ఇంజన్స్ ఏంటంటే ఫెయిల్ అవుతున్నాయి, restart after running some time అనమాట. అంటే కొద్దిసేపు ట్రావెల్ చేశాక మనం ఇంజన్ ఆఫ్ చేసి ఆన్ చేస్తుంటే అది ఆన్ అవ్వట్లేదట. సో అందుకని వీళ్ళు సేల్స్ అయితే ఆపేశారు. ఇప్పుడైతే ఆ ఇష్యూని అయితే ఫిక్స్ చేసి మళ్ళీ సేల్స్ని అయితే రెజ్యూమ్ చేశారు. ఇంకా ప్రస్తుతానికైతే కొన్ని సిటీస్లోనే ఇది ఓవరాల్గా ఇండియా మొత్తం ఎక్స్పాండ్ చేస్తారనమాట. ఇంక ఇది తెలిసిందే మనకి 443 cc engine, 25.4 HP power, 34 NM torque అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. ఇంకా ఫీచర్స్ వచ్చేసి switchable ABS, alloy wheels, 6 speed gear box, slip assist clutch అయితే ఉందన్నమాట. సో ఇది Royal Enfield Scram 440 sales resume గురించి.
ఇంకా తర్వాత వచ్చేసి మీకు ఇంకా ఎలక్ట్రిక్ స్కూటర్స్ కనుక చూసుకుంటే మీకు టాప్ 5 కనుక చూసుకుంటే ఫస్ట్ వచ్చేసి TVS iQube. ఇది 25,000 వరకు అమ్మారు జూన్ 2025లో. లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే 80% వరకు సేల్స్ పెరిగాయి. నెక్స్ట్ వచ్చేసి బజాజ్ చేతక్ 23,000 వరకు అమ్మారు. ఇది వచ్చేసి 154% పెరిగాయి అనమాట సేల్స్ లాస్ట్ ఇయర్ జూన్తో ఇదే నెలతో పోల్చుకుంటే. మూడోది వచ్చేసి ఓలా, ఇది 20,000 వరకు అమ్మారు, కానీ లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే 45% సేల్స్ అయితే పడిపోయినాయి. ఇంకా ఎదర్ ఎనర్జీ అయితే 14,500 వరకు అమ్మారు వీళ్ళు జూన్లో. ఇది లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే 133% సేల్స్ అయితే పెరిగాయి. ఇంకా Hero వాళ్ళది విడా ఉంది కదా, అది వచ్చేసి 7,600 యూనిట్స్ అయితే అమ్మారు జూన్లో. ఇది లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే 149 యూనిట్స్ అయితే అమ్మారనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీకు జూన్లో టాప్ 20 జూన్ 2025 టాప్ 5 కార్స్ కనుక చూసుకుంటే చాలా రోజుల తర్వాత క్రెటా వచ్చేసి టాప్ 1 15,786 యూనిట్స్. తర్వాత Maruti Dzire, Maruti Brezza, Maruti Ertiga, Maruti Swift. So top 5లో ఒక్క Hyundai Creta తప్ప మిగతావన్నీ నాలుగే. నేను ఆల్రెడీ దీనికి సపరేట్ వీడియో చేశాను ఫ్రెండ్స్, అది చూడండి టాప్ 10 కార్స్ అలాగే ఈవీ కార్స్ గురించి. ఇంకా ఈవీ సేల్స్ కనుక చూస్తే జూన్లో 13,033 యూనిట్స్ అయితే అమ్మారు. లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే 70% అయితే జంప్ అయినాయి. ఇందులో టాటా, ఎంజీ, మహీంద్రా అయితే టాప్ 1, 2, 3 కార్స్ అనమాట. Car manufacturers Tata number 1, MG number 2, Mahindra అయితే నెంబర్ 3. ఇంకా ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ లైక్ మెజారిటీ షేర్ మిగతా అన్ని కార్స్తో మ్యానుఫ్యాక్చరర్స్తో పోల్చుకుంటే ఈ మూడు కూడా మెజారిటీ షేర్ని అయితే హోల్డ్ చేసినాయి. సో ఇది ఫ్రెండ్స్ ఈ 6 డేస్లో జరిగిన ఆటో కార్ న్యూస్. మళ్ళీ ఇంకో వీడియోతో కలుసుకుందాం. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కమెంట్ చేయండి. మళ్ళీ కలుసుకుందాం. Thank you.